నా జీవితంలో ఇంత చెత్త సాంగ్ చూడలేదు. devara second song పై ఉపాసన సంచలన కామెంట్లు చేసిందట. సో ఉపాసన గురించి తెలిసిందే, ఎన్టీఆర్, ఉపాసన, ప్రణతి, చరణ్ వీళ్ళ నలుగురు వాళ్ళ దోస్తానా వేరే లెవెల్లో ఉంటుంది. అయితే తాజాగా devara సినిమాకి సంబంధించినటువంటి సాంగ్ చూసి షాక్ అయిపోయిందట ఉపాసన. అసలు devara నుంచి ఇలాంటి సాంగ్ వస్తుందని నేనైతే అనుకోనే లేదని. So Devara first song fear song అయితే ఎక్కడైనా వెళ్ళినప్పుడు మంచి ఇన్స్పైరింగ్ గాను చాలా యూత్ఫుల్గాను అనిపిస్తుంది. సో ఇప్పుడు చూస్తుంటే అంతకు మించి చాలా సంతోషంగా ఉందని. సో దేవరాలో fear song ఖచ్చితంగా మైండ్ బ్లోయింగ్ రిజల్ట్ని ఇస్తుందని, థియేటర్లో ఈ సినిమాని చూసిన ప్రతి ఒక్కరికి సైతం మరి ఆశ్చర్యమైనటువంటి రిజల్ట్స్ వస్తుందని, devara సినిమాని చూడడానికి చాలా ఎక్సైటెడ్గా నేను కూడా ఎదురు చూస్తున్నానంటూ చెప్తున్నారు మన ఉపాసన. సో ఉపాసన చేసిన కామెంట్స్ చూసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ సైతం thanks అంటూ చెప్పేసుకుంటున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్, చరణ్, ఉపాసన, ప్రణతి మంచి స్నేహితులన్న సంగతి తెలిసిందే. అందుకే ఈ విషయంపై తాజాగా వాళ్ళు కూడా తమ ఒపీనియన్ని తెలియజేస్తూ ఉపాసనని మెచ్చేసుకున్నారట. అందుకే ఉపాసన కూడా రామ్ చరణ్ ఇంకా మిగతా అందరితో కలిసి సరదాగా వీళ్ళందరికీ సంబంధించిన ఈ బైట్స్ని షేర్ చేసుకున్నారు. సో devara సాంగ్ని థియేటర్లో చూడాలని ఉంది అంటూ ఈ సాంగ్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, నా ప్లేలిస్ట్లో devara song ఇప్పుడు హైలైట్ అవుతుంది అంటూ చెప్తోంది ఉపాసన. సో ఉపాసన చెప్పిన దానికి మన ఎన్టీఆర్ కూడా కృతజ్ఞత వ్యక్తం చేశారు. సెప్టెంబర్ 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా devara songs అయితే మన సినిమా రూపంలో మన ముందుకు రాబోతోంది. సో devara సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధిస్తుందని నమ్మకంతో ఉన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.